బీజేపీ 400 సీట్లు సాధించి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు సామాజికంగా, ఆర్థికంగా ఎదగకుండా రిజర్వేషన్లు తీసివేయాలని సూచిస్తుందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. జగిత్యాల జిల్లా కోరుట్ల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన భారీ బహిరంగ సభ రేవంత్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి మాట్లాడుతూ నిజామాబాద్ పార్లమెంట్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి జీవన్ రెడ్డిని కోరుట్ల మెట్పల్లి ప్రజలు లక్ష అధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. బీజేపీ ప్రభుత్వంలో బడుగు బలహీన వర్గాలకు తగిన న్యాయం జరగలేదన్నారు. జనాభా తమాషా ప్రకారం రిజర్వేషన్ కావాలని రాహుల్ గాంధీని యువత కోరారని, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే జనాభా గణన చేయమని రాహుల్ గాంధీ హామీ ఇచ్చినట్లు తెలిపారు. జనాభా గణన చేయడానికి బడ్జెట్ కూడా కేటాయించమని రేవంత్ రెడ్డి చెప్పారు. దళితులకు, బలహీన వర్గాలకు న్యాయం చేయాలని చూస్తుంటే బీజేపీ మాత్రం రాజ్యాంగాన్ని మార్చి రిజర్వేషన్లు రద్దు చేయాలని చూస్తుందన్నారు.
పోటీ చూద్దాం. తెలంగాణ పౌరుషంగా గుజరాత్ ఆధిపత్యం గెలుస్తుందో నేను చూస్తా. ఆ రాష్ట్రం నుంచి వచ్చి నా రాష్ట్రానికి వచ్చి నా రాష్ట్ర నడిగడ్డ మీద నిలబడి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిని బెదిరిస్తున్నావంటే తెలంగాణ సమాజం ఎడ్డిలో గుడ్డిలో కాదు. నువ్వు భయపడితే భయపడడానికి ఇక్కడ ఎవరు అమాయకులు లేరు. కాబట్టి ప్రధానమంత్రి గారు, మీరు అనుకుంటున్నారు తెలంగాణ గడ్డ మీదకి గుజరాత్ నుంచి వచ్చి బెదిరిస్తామని. ఇది నా ఊరు, ఇది నా ప్రాంతం. నా ఊరికి వచ్చి నన్నే బెదిరిస్తావా? నేనేం మాట్లాడినా రిజర్వేషన్లు రద్దు చేయొద్దని అడిగినా, రాజ్యాంగాన్ని మార్చొద్దని అన్నా. ఒకవేళ నీకు నచ్చితే నా మాట విను, నచ్చకపోతే నా ఇష్టం. రాజ్యాంగం మారితే రిజర్వేషన్లు రద్దు చేస్తాని ప్రజలు ఓట్లు అడుగు, ప్రజలే తీర్పిస్తారు ఎవరి పక్కన నిలబడాలి. అంతే తప్ప మీరు ఆలోచన చేయండి సోదరులారా. పక్కూరోడు మన ఊరికి వచ్చి మన ఊరు చౌరస్తా నిలబడి మనల్ని అవమానించే విధంగా మన ఊరోళ్ళను తిట్టు ఊరుకుంటే మనం ఊరుకుంటామా? ఉంటామా? మనకేమన్నా విభేదాలు ఉండొచ్చు, మనకి భిన్నాభిప్రాయాలు ఉండొచ్చు, కానీ మన ఊరు ఊరంతకంగా ఉందా? ఒకసారి ఆలోచన చేయండి. ఇవాళ ఒక్కసారి ఇవాళ ఢిల్లీ పోలీసులు హాజరుగా హుకుం జారీ చేసిన అమిత్ షా గారు ఏం దౌర్జన్యమైంది? నేను ఇవాళ కోరుట్లలో మీటింగ్ పెట్టుకున్నా, సాయంత్రం కుదప్పల్లిలో పెట్టుకున్నా, ఆ తర్వాత శేర్లింగపల్లి పెట్టుకున్నా, రేపు జగిత్యాలకు వస్తున్నా. నేనంట ఎన్నికల ప్రచారం అంతా మానేసి ఢిల్లీ పోలీస్ స్టేషన్ లో రాజ్యాంగం ఎందుకు రద్దు చేస్తున్నారు, రాజ్యాంగాన్ని ఎందుకు మారుస్తున్నారు అని అడిగినందుకు ఢిల్లీ పోలీస్ స్టేషన్ లో ముద్దాయిగా పోయి నేను హాజరు కావాలంట. ఇదేనా మీ నీతి ప్రధానమంత్రి గారు? మీకు ప్రధానమంత్రిగా బాధ్యత ఇచ్చింది ప్రజలు రేవంత్ రెడ్డిని పోలీస్ స్టేషన్లో వేయడానికేనా? ఇదా మీరు నేర్చుకున్నది? ఇట్లా భయపడి ఎంతకాలం మీరు రాజ్యాన్ని వేస్తారు? ఇట్లా భయపట్టించి ఆధిపత్యం చెలాయించి అన్యాయంగా రాజ్యాలు ఏలాలనుకుంటే నిజాం నవాబ్ ఏం వాడికి ఏం గతి పట్టిందో కనుక్కోండి. రజాకారుల పరిస్థితి ఎక్కడికి పోయిందో మీరు ఒక్కసారి తెలుసుకోండి. ఈ ప్రాంతం కొమరం భీం, రామ్జీ గోండు, సర్దార్ సర్వాయి పాపన్న, చాకలి ఐలమ్మ, దొడ్డి కొమరయ్య లాంటి వీరులు ఏలిన ప్రాంతం ఇది. ఆ పౌరుషం మాలో ఉంది. మీరు భయపెడితే భయపడడానికి ఈడ ఎవరు సిద్ధంగా లేరు. మీరు 4 సీట్లు 5 సీట్లు తెలంగాణలో గెలుచుకోవాలంటే మమ్మల్ని భయపెడితే ఒక్క సీటు కూడా రాదు. మీరు చేసిన పని చెప్పుకోండి. మీ కార్యకర్తలు మీరు ఏంది వనగాలో, మీరు మీ ఎంపీలు ఏం పని చేసారో చెప్పండి. ప్రజల్ని ఒప్పించండి, ప్రజల్ని మెప్పించండి, తెలంగాణకు నిధులు ఇవ్వండి, తెలంగాణ అభివృద్ధి చేయండి. అప్పుడు తెలంగాణ ప్రజలు మిమ్మల్ని స్వాగతిస్తారు తప్ప భయపెట్టి మా మీద పెత్తనం చేయాలంటే నిజాంలకు రజాకార్లకు వచ్చిన గతే భారతీయ జనతా పార్టీకి పడుతుందని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మిత్రులారా, ఇవాళ మనం మెట్రో రైలు అడిగినాం, మనకేమిచ్చిందా అంటే గాడిద గుడ్డి ఇచ్చింది. అదొక్కసారి ఇక్కడ ఇస్తారు, ఒకసారి ఒకటి జీవనన్న గుడి, ఒకటి జీవనన్న గుడి.
మీకు రిజర్వేషన్లు ఇచ్చి, మీకు విద్యలో రిజర్వేషన్లు ఇచ్చి, మీకు ఉద్యోగాలలో రిజర్వేషన్లు ఇచ్చి, ఇవాళ మీకు రాజకీయాలలో రిజర్వేషన్లు ఇచ్చినందుకే అట్లూరి లక్ష్మణ్, కవ్వంపల్లి సత్యనారాయణ, మేడిపల్లి సత్యం లాంటి వాళ్ళు ఎమ్మెల్యేలు విప్పులైన, దామోదర్ రాజ నరసింహ గారు మంత్రి అయిండ్రు, భట్టి విక్రమార్క గారు ఉప ముఖ్యమంత్రి అయినరు, బలరాం నాయక్ గారు కేంద్ర మంత్రి అయిండు, సర్వే సత్యనారాయణ గారు కేంద్రంలో మంత్రి అయిండు. ఇవాళ ఉన్న ఫలంగా ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లు రద్దు చేస్తే వీళ్ళందరూ ఎక్కడికి పోవాలి, చదువుకుంటున్న పిల్లలు ఏం చేయాలని నేను అడుగుతున్నా. అందుకే నేనన్నా కుదరదు, మీరు కుట్రలు చేస్తుండ్రు, మీ కుతంత్రాలను తిప్పి కొడతామని వాళ్ళ రహస్య ఎజెండా మీద నేను బహిరంగంగా మాట్లాడిన, భారతీయ జనతా పార్టీని ప్రశ్నిస్తే ఈ దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, ఈ దేశ హోంశాఖ మంత్రి అమిత్ షా నా మీద పగబట్టి ఢిల్లీలో కేసు పెట్టిండ్రు. ఎవరయ్యా ఫిర్యాదుదారంటే కేంద్ర హోంశాఖను స్వయంగా పోయి రేవంత్ రెడ్డి బీసీలను, ఎస్సీలను, ఎస్టీలను జాగృతం చేస్తుండు, వాళ్ళ రిజర్వేషన్ల రద్దు మీద ఊరూరు తిరిగి ప్రచారం చేస్తుండు, ఆయనను అర్జెంటుగా అరెస్టు చేయాలని ఢిల్లీలో కేసు పెట్టిర్రు. నేను అడుగుతున్న మిత్రుల్ని, ఒకవేళ నేను మాట్లాడింది తప్పైతే ఈడ బీజేపీ నాయకులు లేరా? ఈడ మీ ఎంపీ ధర్మపురి అరవిందే బీజేపీ కదా, పక్కన బండి సంజయ్ బీజేపీ కదా, ఆ పక్కన కిషన్ రెడ్డి గారు కేంద్ర మంత్రి కదా, తెలంగాణలో ఎందుకో కేసు పెట్టలేదు, ఎందుకో ఫిర్యాదు చేయలేదంటే ఈడీ, ఇన్కమ్ ట్యాక్స్, సిబిఐ కాదు, ఈ రోజు ఢిల్లీ
రద్దు జరగదు. ఈ రిజర్వేషన్ ఉందంటే పెద్దలు రేవంత్ రెడ్డి గారు ఈ రాజ్యాంగం జరుగుతుంది. ప్రజాస్వామిక వాదులు ఆలోచన చెయ్యండి. ఈ ఎన్నికలు ఆషామాషి ఎన్నికలు కాదు అని నేను అందుకే మళ్ళొక్కసారి చెప్తున్న మిత్రులారా, ఇది మన సమాజ పెను ప్రమాదం దాపురించి ఉన్నది. అందుకే అమిత్ షా వస్తున్నారు, వారైనా చెప్పాలి ఎందుకు బీసీ జనాభా లెక్కలు వద్దంటున్నారు, బీసీ జనాభాకు రిజర్వేషన్లు ఎందుకు పెంచొద్దంటున్నారు. అమిత్ షా గారు ఈరోజు తెలంగాణలో సమాధానం చెప్పాలి. వారు ఈరోజు తెలంగాణ పర్యటన చేస్తున్నారు. తెలంగాణ ప్రజలకు అమిత్ షా గారు సమాధానం చెప్పాలి. బీజేపీ ప్రభుత్వం కుట్రల్ని తిప్పికొట్టే బాధ్యత తెలంగాణ కాంగ్రెస్ పార్టీ తీసుకోవాలి. నేను మళ్ళొక్కసారి విజ్ఞప్తి చేస్తున్నా, ఈ రెండు నియోజకవర్గాల నుంచి 1,00,000 మెజార్టీ ఇవ్వాల్సిందిగా మీ అందరినీ కోరుకుంటున్నా. మీరు సిద్ధమేనా? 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 1,00,000 సిద్ధమేనా? 1,00,000 మెజార్టీ సిద్ధమేనా? సిద్ధమైన వాళ్ళందరూ జై పైకెత్తండి. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే. ధన్యవాదాలు మిత్రులారా.
ఈ ఎన్నిక ఎవరికి ఉంటుంది, ఎవరికి ఉంటుంది పెద్ద ప్రశ్న మన ముందున్నది. ప్రధాని జైల్లో పెట్టే దుర్మార్గ ప్రభుత్వం నరేంద్ర ప్రభుత్వాన్ని మనం గుర్తించుకోవాలి. మనం చూసాం ఈ మధ్య జార్ఖండ్ ముఖ్యమంత్రి జైలు, అలాగే మరి ఢిల్లీ ముఖ్యమంత్రి కూడా నోటీసులు. ఐదేళ్ళ గారు ఎన్ని భయపడేవారు. గతంలో కూడా మరి కేసీఆర్ కూడా అనేక పద్ధతులలో కేసులు ఇప్పించి చెప్పినా నేను ఎవరికి బెదరను, ఎవరికి అదరనని చెప్పి ధైర్యంగా ఉండి మరి ఎదిరించి, అలాగే నరేంద్ర మోడీ నాయకత్వాన్ని కూడా తప్పనిసరి ఎదిరిస్తాడు. అటు మోడీని ఇద్దరిని రేవంత్ రెడ్డి ప్రధానంగా రేపు కాలంలో అడుగులు వేస్తున్నాడని చెప్పి కూడా.
ఏదైతుందో నిజామాబాద్లో సభ కావడం జరిగింది. నాకు కాంగ్రెస్ పార్టీ స్థానం పార్లమెంట్ సభ్యుడు పోటీ చేసే అవకాశం కల్పించాలని భావిస్తున్న తరుణంలో వారు ఒకటే కోరింది, రాజకీయంగా ఒకటే, నా జీవితం చివరి అంకం వరకు చెప్పంటున్నాను. నేను రాజకీయ జన్మనిచ్చినటువంటి యొక్క ఈ జగిత్యాల ప్రాంతానికి సేవ చేయడం ఏదైతుందో నా బాధ్యత అని చెప్పని పేర్కొంటూ నాకు అవకాశం ఏదైతుందో నిజామాబాద్ కల్పించాలని చెప్పని కోరడంతో మరి కాంగ్రెస్ పార్టీ అధిష్టానం రేపు రేవంత్ రెడ్డి గారు వారు ఏదైతుందో మన ఆలోచన కనుక నిజామాబాద్ పెట్టే అవకాశం కల్పించడం జరిగింది. ఈరోజు వాస్తవం చెప్పండి, నేను ప్రజా జీవితంలో ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొన్నాను. కాంగ్రెస్ పార్టీ నాకు ఆది నుండి కూడా చెప్పండి, నేను నాకు అండగా నిలిచి ప్రతిసారి నాకు అవకాశం కల్పించింది. అయినా ఎన్నికల్లో గెలవడం అనేది మనం అనుకున్న ప్రతిసారి సాధ్యం కాదు. నేను 6 పర్యాయాలు శాసనసభ గెలిచింది. 5 పర్యాయాలు ఏదైతుందో ఆశించిన ఫలితం పొందకుంటే ఎన్నికల్లో ఓటు చేయడం జరిగింది. అయినా కూడా ఇది గెలవడం కాదు.
ప్రజలకు అందులో ఉండడమే ప్రజాప్రతినిధులకు భావించి అన్నింటి ప్రజలకు అందుబాటులో ఉండేటువంటి వ్యక్తి ఏదైతుందో వాడిని ఈ జీవన దయచేసి నాకు ఆదరించాలని చెప్పండి. రాజకీయంగా ఇప్పుడు మాట్లాడుతున్నా నేను కాకపోతే ఇప్పుడు పేపర్లు చూసిన సోదరుడు జీవన్ ఏం
అందరూ ఉంటున్నారు. నువ్వు అసమంతలే పార్లమెంట్ సభ్యుడికి ఎంపికై ఎన్నడైనా నువ్వు చేసిన వాగ్దానమే కానీ ఇతరత్ర కానీ చేసిన కార్యక్రమం నిజామాబాద్ పార్లమెంట్ నియోజకవర్గానికి సంబంధించే కానీ ఈ ప్రాంతంలో కానీ.